హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక ఒక అద్భుతమైన వంట చేస్తున్నా. మామూలుగా ఉండదు ఇది. గుడ్లతోటి వెరైటీ అంటే వెరైటీ, తినేటప్పుడైతే మామూలుగా ఉండదు, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇదిగో ఉల్లిపాయలు, చిన్నుల్లిపాయలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, పసుపు, అరటికాయ, చాలా అంటే అరటికాయ, తర్వాత జీలకర్ర, తర్వాత గుడ్లు. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. అసలు చేస్తాను, చేసేటప్పుడు చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా చేద్దాం ఒకసారి ఐటెము. ఉల్లిపాయలు వేసా. ఫస్ట్ ఉల్లిపాయలు వేసేసా, తర్వాత చిన్న ఉల్లిపాయలు కొంచెం లైట్గా ఏగనిద్దాం. చిన్నుల్లిపాయలు, ఉల్లిపాయలు, చిన్నుల్లిపాయలు పత్తి పత్తి దేంట్లోనే సరే ఏది ఏ వంటకం చేసినా సరే చిన్నుల్లిపాయలు వేస్తే చాలా మంచిది. హార్ట్కి సంబంధించిన దానికి ఏ సమస్యలు వచ్చినా సరే చిన్నుల్లిపాయలు మంచిగా పనిచేస్తాయి. అందుకని నేను ప్రతి దాంట్లో చిన్నుల్లిపాయలు ఒక్కోసారి అయితే పచ్చిగా తినాలని చెప్తా, పచ్చిగా తింటే ఇంకా మంచిది. లైట్గా ఏగాల కొంచెం ఉల్లిపాయ అనేది ఏగితే ఇంకా బాగా టేస్ట్ వచ్చింది. బాగా ఏగింది ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. ఇప్పుడు పచ్చిమిరకాయలు, పచ్చిమిరకాయలు జీలకర్ర, పచ్చిమిరకాయలు జీలకర్ర వేసేసుకుందాం. ఇగో పచ్చిమిరకాయలు జీలకర్ర, ఫస్ట్ చిన్నుల్లిపాయలు, ఉల్లిపాయలు, తర్వాత పచ్చిమిరకాయలు జీలకర్ర అన్నీ కలుపుకోవాలి. జీలకర్ర కానీ చాలా మంచిదండి. జీలకర్ర కానీ వేస్తే పైత్యకం అట్లా ఏమన్నా కానీ తొందరగా తగ్గుతాయి. మంచిగా ఆయుర్వేదికంలో ఇది ఒకటి మంచిది, బాగుంటుంది. టేస్టీకి కానీ రుచిగా కానీ తినేదానికి కానీ రుచిగా బాగుంటుంది మనకైతే. బాగా రెండు ఏగేటట్టుగా. ఇగో పచ్చిమిరకాయలు కానీ వేసాము, ఏగాయి. ఇప్పుడు కొత్తిమీర, కరివేపాకు, కొత్తిమీర ఎలా అందుబాటులో లేదు, కొత్తిమీర కానీ వేసుకుంటే చాలా మంచిది. ఇప్పుడు కరివేపాకు, కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకోండి. కరివేపాకు వేసుకున్నా కానీ చాలా మంచిది కంటికి. కరివేపాకు చిన్నపిల్లలు ఉన్నోళ్ళు కానీ ఎవరైనా ముసలోళ్ళు ఉన్నోళ్ళు కానీ కరివేపాకు ఏ కూరలోనైనా సరే కరివేపాకు వేసుకొని చేసి తింటే మంచిది కంటికి. అప్పట్లో కరివేపాకు బాగుండేది, ఇప్పుడు కానీ మంచిగా కరివేపాకు చూడండి ఏమేమి వేసామో చూడండి. మూడు చిన్నుల్లిపాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కొత్తిమీర మూడు మిక్స్ చేసాము. కొంచెం ఏగాల, లైట్గా ఏగిన తర్వాత ఈ కర్రీ దీంట్లో ఈ దీంట్లో స్పెషల్ ఏంటంటే అరటికాయ. అరటికాయ ఆ టేస్టే వేరు ఉంటుంది. అరటికాయ గుడ్డు చిన్నులపాయలు కలిస్తే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీ ఇంట్లో కానీ ఒకసారి ట్రై చేయండి. అరటికాయ గుడ్డు ఫ్రై అన్నమాట. అరటికాయ గుడ్డు ఫ్రై మామూలుగా ఉండదు, సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇంకా రెడీ అయిన తర్వాత మీకే టేస్ట్ చేసి చూ తిని చెప్తాము ఎలా ఉంటుందో. ఒకసారి మీరు కానీ ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది, అద్భుతంగా. ఎందుకంటే ఆరోగ్యానికి కానీ ఉపయోగపడేదానికి ఉండాలా మనం, అదే తినేదానికని కదా, ఆరోగ్యంగానే బాగుండాలనే విధంగా ఎన్ని వేసాం ఐటమ్స్. ఒకసారి కానీ మీరు కానీ ట్రై చేయండి మీ ఇంట్లో. చూడండి బాగా వేగాయి, మామూలుగా కాదు అసలు. ఇప్పుడు అరటికాయ ముక్కలు, అరటికాయ ముక్కలు ఇంకా అరటికాయ ముక్కలు కానీ బాగా వేసాను. వీటిల్లో పసుపు ఉప్పు, ఇగో పసుపు ఉప్పు రెండు వేసా, రెండు వేసాను. బాగా వేగాయి, రెడీ అయిపోయినట్టే ఇంకా. ఇగో ఇప్పుడు బాగా కొంచెం బాగా వేగాయి చూడండి. గుడ్లు కొట్టు, గుడ్లు కొట్టాము చూడండి. అగో గుడ్లు కొట్టాము. అంటే ఎక్కువ అంటే ఉప్పుగానే వేసుకున్నాం కదా. ఇప్పుడు మేము పచ్చిమిరకాయలు ఎక్కువ వేసాం కాబట్టి పచ్చిమిరకాయలు అవసరం లేదు, కానీ లైట్గా కొంచెం పచ్చిమి వేసుకోవచ్చు. ఇప్పుడు లైట్గా ఎక్కువ మంట తగ్గి మంట తక్కువ చేసుకొని పెట్టుకోండి. ఇదిగో లైట్గా అంటే కొంచెం పసుపు వేసా, అంటే పసుపు కలిస్తే మంచిది. చూడండి ఫ్రై రెడీ అయిపోయింది రెండు నిమిషాల్లో. ఎగ్ ఎగ్ అరటికాయ కాంబినేషన్లో ఎగ్ ఫ్రై మామూలుగా ఉండదు అసలు, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కానీ ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా అద్భుతంగా టేస్టీగా ఉంటుంది. మనం వేసిన ఐటమ్స్ చూడండి ఒకసారి. చిన్నుల్లిపాయలు, ఉల్లిపాయలు, జీలకర్ర, కరివేపాకు, నూనె కానీ చాలా తక్కువ వేశాను. సూపర్ అంటే సూపర్గా రెడీ అయింది. మీ ఇంట్లో కానీ ఒకసారి సారి ట్రై చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు నచ్చినట్టుగా కానీ మేము కానీ ట్రై చేస్తాము, మాకు నచ్చినట్టుగా మీరు ఒకసారి ట్రై చేసి చెప్పండి.
సింపుల్గా అంటే ఐదు ఐదు నిమిషాల్లో అరటికాయ ఎగ్గు ఫ్రై మామూలుగా లేదు, భలే అంటే భలే కుదిరింది. చూస్తుంటేనే తినాలనిపిస్తున్నంతగా అనిపిస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. మీ ఇంట్లో కానీ మీరు కానీ ఒకసారి ట్రై చేయండి. రెడీ అయిపోయింది. తిని టేస్ట్ చే తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాం మీకు. చేశాను ఫ్రెండ్స్. కొంచెం వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం.
రిమోట్ ఏది?
వేడి వేడి అన్నంలో ఎగ్గు అరటిపండు వెరైటీ కాంబినేషను
ఏరా టీవీ చూస్తూ కూర్చుంటున్నావు చదువుకోకుండా? ఒరే కొంచెం ఇంటికి పోయి చూసుకోపోరా.
చూడండి. అసలు తీయ తీయగా కారం,
డాడీ డాడీ నేను వస్తా డాడీ.
జీలకర్ర వేసాము, కరివేపాకు, అసలు మామూలుగా లేదు.
డాడీ డాడీ నేను వస్తా డాడీ ప్లీజ్ డాడీ.
ఎక్సలెంట్ అంటే సూపర్ అంటే సూపర్ ఉంది. అసలు తింటుంటే నిజంగా ఎంతైనా తినాలనిపిస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. మీ ఇంట్లో కానీ ట్రై చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరి ఇప్పుడు ఎక్కడికన్నా ఏముంది?
సూపర్ అబ్బా, మామూలుగా కాదు. నేను ఇలా ఉంటుందని కానీ ఊహించలా. చాలా అంటే చాలా బాగుంది.
ఐడియా.